అండి, చల్లగా ఉందని చెప్పేసి పులుసు జావ అయితే చేశాను అనమాట ఈరోజు. కానీ ఈసారి ఒక చిన్న మిస్టేక్ అయితే అయిపోయింది. ఆ మిస్టేక్ ఏం చేశానంటే పులుపులోని బియ్యం వేసాను అనమాట ఫస్ట్. అంటే ఎప్పుడు చారు పెట్టేసి కదా అందులో రైస్ వేసి కలుపుతాం బాగా మెత్తగాన, కానీ ఈసారి డైరెక్ట్గా పెట్టడం వల్ల అన్నం అయితే సరిగా కుక్ అవ్వలేదు. ఎక్కువ టైం పట్టింది అనమాట. పులుపులో రైస్ వేసేయడం వల్ల రైస్ ఉడకడానికి అయితే చాలా టైం పట్టింది. దగ్గర ఒక పది విజిల్లు పెట్టుంటాను రైస్ ఉడకడానికి. నార్మల్గా అయితే మనం రైస్ పెడితే రెండు విజిల్లకే అయిపోద్ది, కానీ పులుపులో వేసడం వల్ల పది విజిల్లు పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే రైస్కి పులుపు పట్టేస్తుంది కదా, అందుకే ఉడకడానికి కొంచెం టైం పడుద్ది. నార్మల్గా అయితే బేగే ఉడికిపోద్ది. నూకలతో కూడా చేసుకుంటారు, అసలు నూకలతోనే చేస్తారు. మరి నూకలు అయితే అవైలబుల్గా లేవని చెప్పేసి ఇంక నేను బియ్యంతోనైతే చేసాను. ఎప్పుడు నేను టేస్ట్ అయితే రాలేదనమాట. లాస్ట్ టైం చేశాను కదా, ఇదైతే చాలా బాగా వచ్చింది. మరి ఈసారి అయితే పులుపులో బియ్యం వేసాను కదా, అందుకే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ అయితే రాలేదు. మెల్లగా అడ్జస్ట్ అయిపోయి ఎలాగోలా తినేసాము వేస్ట్ చేయకుండా. ఒకసారి అలాగే అవుతుంది, మరి ఏం చేయలేం.